హాయ్ అండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు ఈవినింగు ఈ విధంగా స్పెషల్గా డెలీషియస్గా ఈ స్నాక్ చేసి పెట్టండి. Caramel బ్రెడ్ పుడ్డింగ్ చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. Only 3 ఇంగ్రీడియంట్స్తో ఈ బ్రెడ్ పుడ్డింగ్ అనేది చేయొచ్చు. ఎలా తయారు చేస్తారో చూసేద్దామా? ముందుగా ఒక కళాయి తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి దీన్ని ఈ విధంగా కరగబెట్టుకోవాలి. ఇలా మామూలుగా అయితే ఈ విధంగా కరిగితే సరిపోతుందండి. నేను కొంచెం ఎక్కువగా కరగబెట్టడం వల్ల నేను బౌల్లో వేయగానే గట్టిగా అయిపోయింది. అయినా పర్లేదు, చాలా బాగా వచ్చింది. ఈ లిక్విడ్ని ఇలా బౌల్లో వేసి ఈ బౌల్ని కొంచెంసేపు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా 4 బ్రెడ్ ముక్కలు తీసుకొని ఈ విధంగా వీటిని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీనిలోకి 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 4, 5, 5 బ్రెడ్ ముక్కలకి 3 ఎగ్స్ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాసు పాలు తీసుకున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలు. అలాగే 3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. ఇక్కడ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి. నా దగ్గర వెనీలా ఎసెన్స్ లేవు, అందుకని 3 యాలక్కాయల్ని ఈ విధంగా తీసి వేసుకున్నాను. దీన్ని అంతటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మనం ఇందాక క్యారమిల్ లిక్విడ్ వేసిన డబ్బాలో ఈ విధంగా స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. అంతేనండి, దీన్ని ఏమాత్రం కదిలించకూడదు. అలానే ఒక బౌల్లో వాటర్ పోసుకొని అడుగున ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఈ బాక్స్ పెట్టి ఆవిరికి దీన్ని ఉడికించుకోవాలి. ఒక 20-25 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. చాక్తో నైఫ్ ఈ విధంగా గుచ్చి చూస్తే అది ఉడికింది లేనిది అర్థమైపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ చల్లార్చి పక్కన పెట్టిన తర్వాత ఈ విధంగా మనం తీసేస్తే caramel బ్రెడ్ పుడ్డింగ్ రెడీ. చాలా బాగా వచ్చిందండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏంటో అని. కానీ చాలా సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది? మీకు కూడా నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.